ఏపీ డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది?
నాకైతే సూపర్ బ్రో.
ఎక్కడ ప్రాపర్?
మాది నంద్యాల, రాయలసీమ.
రాయలసీమ. ఎలా ఉంది రాయలసీమలో?
సూపర్ బాగుంది.
ఓకే, నంద్యాలలో ఇప్పుడు ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు? ఎమ్మెల్యే బాగా చేస్తున్నారా?
మాకైతే ఓకే, బాగుంది.
ఇది అంటే కళ్యాణ్ గారిలో మీకు నచ్చే క్వాలిటీ ఏంటి?
మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. మాకా అంటే సినిమా పరంగా అయితే కాదు,
రాజకీయం పరంగా అడిగారు,
రాజకీయ పరంగా కానీ కాదు, ఆయన వ్యక్తిత్వం.
ఓకే, సో జగన్మోహన్ రెడ్డికి పవన్ కళ్యాణ్కి తేడా ఏంటి పాలనలో?
ఆ తేడా అడగొద్దు, అది మనం చెప్పకూడదు. అది
ఎందుకు అంటే ఇద్దట్లో బెస్ట్ ఎవరో ఒకరు ఉండాలి కదన్నా, ఎవరు?
బెస్ట్ అయితే పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్. ఓకే, సో ఇంతవరకు మనం చూసామన్న జగన్మోహన్ రెడ్డి పాలన, ఇప్పుడు పవన్ కళ్యాణ్ పాలన, రెండు పాలన కంపేర్ చేస్తే రాబోయే రోజుల్లో సీఎంగా ఎవరు నిలబడతారు?
Pawan Kalyan.
Pawan Kalyan. Okay, so ఓవరాల్గా అలయన్స్ పాలన మీకు సాటిస్ఫాక్షన్లో ఉన్నారా మీరు?
ఓకే, గట్టిగా
సో అంటే నాకన్నా నా పిల్లల కన్నా ప్రజలే ఎక్కువ అన్నారు కళ్యాణ్ గారు. ఇలాంటి మాటలు విన్నప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు?
జరుగుతుంది కదా, అది జరుగుతుంది కదా, చెప్పేది ఏముందాడా, జరుగుతుంది కదా, మా దాంట్లో ఏముంది తేడా?
పవన్ కళ్యాణ్ ఎంత మంచి చేసినా కూడా ఎక్కడో ఒక చోట పవన్ కళ్యాణ్ 50 కోట్లు తీసుకుంటున్నారు.
అంటే ఉంటారు, ఎవరు దరిద్రులు ఉంటారు కొంతమంది, మన వాళ్ళు అనుకునే దరిద్రులే కొంతమంది ఉంటారనమాట.
పవన్ కళ్యాణ్
ఆ కొడుకులు ఏం చేస్తారంటే ఏదో చిన్న మైనస్ పాయింట్, అంటే వాళ్ళేం పార్టీ పరంగా ఏం చేయరు, వాళ్ళ ఓన్ మనస్తత్వంగా వాళ్ళు చేసుకుంటారు.
పవన్ కళ్యాణ్ కిందికి లాగాలనుకుంటున్నారు, సో అది అయ్యే పనా?
అది కష్టం.
సో ఓవరాల్గా వన్ వర్డ్లో ఆయన గురించి చెప్పమంటే ఏం చెప్తారన్న?
King of Andhra.